ఇదే చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు హోంమంత్రిగా ఉన్నటువంటి అనితమ్మ గారు, చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు జరిగినటువంటి సంఘటనలు, కందుకూరులో 8 మంది చనిపోయారు, గుంటూరులో 6 మంది చనిపోయారు. చనిపోయినప్పుడు వారు మాట్లాడినటువంటి మాటలేంటి? ఒక్కసారి ఆ వీడియో ప్లే చేయండి.
దాన్ని గుర్తుపెట్టుకుని ఈ స్ఫూర్తిని, వారు చేసిన త్యాగం రాష్ట్రం కోసం త్యాగం చేశారు. వీళ్ళందరూ కూడా రాష్ట్రం కోసం ఆవిరైపోయే పరిస్థితికి వచ్చారు, ప్రజలుగా మారారు. Celebrity will come to the people. It is the responsibility of the police to maintain law and order. Even crowd management and maintaining law and order or controlling crowds, everything they have to do. అదే ప్రమాదంలో ఎప్పుడూ మేము లీడర్స్ వచ్చినా పోలీస్ ఎక్కడికక్కడ లా అండ్ ఆర్డర్ maintain చేయాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంటుంది. ఇలాంటి జరగకుండా పోలీసు కూడా అన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం.
మరొక వీడియో, అద్భుతమైన వీడియో, అనితమ్మ గారు, హోంమంత్రి గారు.
జరిగిన తొక్కిసలాటలో 8 మంది మా కుటుంబ సభ్యులు ప్రాణాలు కోల్పోవటం, దానికి నిజంగా మేమందరం కూడా ఒక షాక్ గురయ్యాం. ఒక పక్క నుంచి ఆలోచన చేస్తూ ఉంటే ఏంటి రాజకీయాలు ఇంత దిగజారిపోయా అనిపిస్తుంటుంది. ఒక ప్రతిపక్ష నాయకుడు మీటింగ్కి జనాలు ఎంతమంది వస్తున్నారన్న సంగతి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెలీదా? ఇంటెలిజెన్స్ వాళ్ళకి ఆ మాత్రం బుర్ర లేదా? ఆ రిపోర్ట్ ఇవ్వరా? ఎంతమంది పోలీసులను పెట్టాలి? ఇది ప్రభుత్వ వైఫల్యం కాదా? ఇది పోలీస్ వైఫల్యం కాదా? ఒక్కొక్కసారి రాజకీయాలు ఇంత దిగజారిపోయాయా అనిపిస్తూ ఉంటారు. అంటే ఏంటి రాజకీయాలు ఇంత దిగజారిపోయాయా అనిపిస్తుంటుంది. మనుషుల ప్రాణాలంటే లెక్కలేదా? ఇంత ఉన్మాద పరిస్థితిలో కూడా రాజకీయ నాయకులు ఉంటారా? నిజంగా నాకైతే చాలా ఆశ్చర్యం అనిపిస్తుందండి. ఇలాంటి సిచ్యువేషన్ నుంచి తన నిర్లక్ష్యంగా ఇద్దరు చనిపోయారు. అతని నిర్లక్ష్య కారణంగా. ఇది ప్రభుత్వ వైఫల్యం కాదా? ఇది పోలీస్ వైఫల్యం కాదా? తన నిర్లక్ష్యంగా ఇద్దరు చనిపోయారు.
ఎస్, చాలా స్పష్టంగా, చాలా చాలా స్పష్టంగా ప్రస్తుత ముఖ్యమంత్రి గారు ప్రతిపక్ష నాయకుడు వస్తుంటే సెక్యూరిటీ కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి కాదా అని వారి మాటల్లో, సాక్షాత్తు ఇప్పుడున్నటువంటి హోంమంత్రి గారు, కేసు కట్టినటువంటి హోంమంత్రి గారు, బుర్ర లేదా, బుద్ధి లేదా, ఇంత నీచానికి దిగజారుతారా, రాజకీయాలు ఇంత దిగజారి చేస్తారా?
అతని నిర్లక్ష్య కారణంగా.
అబ్బబ్బబ్బబ్బబ్బా, నటనకు మాత్రం ఒక్కసారి ఆ నటనను చూడండి. రంగులు మార్చడంలో వీరిని మించినటువంటి వారు లేరు అని వీరిద్దరూ ఎంత చక్కగా వారు నటిస్తూ కనపడుతున్నారో చూడండి.